హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్న రైతులకైతే గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. కేంద్రం వచ్చేసి ఎప్పుడెప్పుడు ఇరవై ఒక్క విడత సంబంధించిన PM కిసాన్ సంబంధించిన డబ్బులు విడుదల చేస్తుందని ఇప్పటికే చాలా మంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే PM కిసాన్ సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఈసారి వచ్చేసి PM కిసాన్ సంబంధించిన ఎంతమంది రైతులకైతే అర్హత పొంది డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి కొత్త అప్లికేషన్ ఎలాంటివి ఉన్నాయో మనమైతే తెలుసుకుందాం అండి. మీలో కనుక గతంలో PM కిసాన్ సంబంధించిన డబ్బులు పొంది ఉంటే ఓకే, హ్యాపీ అండి. ఒకవేళ పొందని వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు డబ్బులు పెండింగ్లు అయితే ఉంటే ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి. దానితో పాటు ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎప్పుడు వస్తున్నాయి అన్ని విషయాల గురించి తెలుసుకోవచ్చు. జస్ట్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రైతులకు సంవత్సరానికి వచ్చేసి మనకైతే మూడు సార్లు అయితే PM కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. సో మూడు సార్లు ఎందుకంటే ఏ పంట అయినా సరే మనం ఇప్పుడు వాళ్ళకి ఆర్థికంగా సాయంగా చేయాలని ప్రధాన లక్ష్యంతో వచ్చేసి ఈసారి అయితే ప్రభుత్వం అయితే నడుస్తుందట. సో గతంలో కూడా ఏదైతే మనకైతే బీజేపీ అధికారంలో అయితే ఉందో అప్పుడు కూడా మనకైతే PM కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే వేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఏదైతే మనకైతే దీపావళి కానుక సందర్భంగా అవుతుందో అప్పటి నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు అందించేలాగా ఈసారి వచ్చేసి మనమైతే ఉంటున్నాం కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో PM కిసాన్ సంబంధించిన ఈకేవైసీ అయిపోతే తప్పనిసరిగా మీకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఒకవేళ ఈకేవైసీ కాకపోతే మాత్రం మీకు ఎలాంటి డబ్బులు రావండి, ఓకేనా? సో ఫర్దర్గా మీకు PM కిసాన్ సంబంధించిన డబ్బులు రావాలంటే ఈకేవైసీ ప్రాసెస్ చేసుకుని అలాగే మీ ఏఓ గారిని అప్పుడప్పుడు కలుస్తూ ఉండండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేను ఒక వీడియో రూపంలో తీసుకొచ్చి బయట పెట్టడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున డబ్బులు అయితే వస్తున్నాయి, ఓకేనా? So thank you for watching. జై హింద్.